పేదల పట్ల సహృదయంతో, ప్రేమ, దయతో మెలిగి వారికి తమ దగ్గర ఉన్న దాంట్లో కొంత ఆర్థిక సాయం చేయడం ద్వారా ధనవంతులకు అల్లాదయ ఉండి వారి సంపాదన పెంపొందిస్తాడని బిస్మిల్లా బైతుల్ మాల్ ట్రస్ట్ చైర్మన్ చాంద్మియా అన్నారు. తమ ట్రస్ట్ ద్వారా పేద ఆడపిల్లల వివాహాలకు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి వైద్య సహాయం, పేదల దహన సంస్కారాలకు ఆర్థిక సహాయం చేస్తున్నట్లు తెలిపారు. పేద ముస్లింలు సంతోషంగా అందరితో సమానంగా రంజాన్ పండుగను జరుపుకోవాలనే సంకల్పంతో బిస్మిల్లా బైతుల్ మాల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాకలో పేద మహిళలకు రంజాన్ కిట్తో పాటు దుస్తులు, కొంత ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త బోధించినట్లుగా పండగలు కేవలం ఉన్నవారు మాత్రమే కాకుండా పేదలు కూడా వారితో సమానంగా జరుపుకోవడం కోసం అర్హులందరూ దాన ధర్మాలు చేసి అల్లా వద్ద తమ దానగుణాన్ని చాటుకోవాలన్నారు. బిస్మిల్లా బైతుల్ మాల్ ట్రస్ట్ గత 25 సంవత్సరాల నుండి నడుస్తుందని, ముగ్గురుతో ప్రారంభమైన ట్రస్ట్ నేడు 50 మందికి పైగా పేద ముస్లిం మహిళలకు నెలకు 200 రూపాయల చొప్పున పెన్షన్ రూపేణా అందిస్తుందన్నారు. దాతల సహకారంతో రంజాన్ సందర్భంగా పేద ముస్లింలు కూడా సంతోషంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో 20 రకాల నిత్యావసర వస్తువులు ఉన్న కిట్టు, వృద్ధ మహిళలకు చీరలు, కొంత నగదు చొప్పున 50 మందికి ఇవ్వడం జరిగిందన్నారు. ఇందుకు సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా collectorate AO Abdul Rehman, Siddipet urban tahsildar Saleem Pasha, నాయకులు వహీద్ ఖాన్, రొట్టె రాజమౌళి, షబీర్ మియా, కాజీ అలీం, జమీర్ ఫౌజియాతో పాటు మత పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బిస్మిల్లా బైతుల్ మాల్ ట్రస్ట్ తరఫు నుండి రంజాన్ మాసం సందర్భంగా 55 మంది పేదవారికి, బీదవారికి రంజాన్ కిట్స్ పంచడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరికి 500 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ బిస్మిల్లా బైతుల్ మాల్ ట్రస్ట్ గత 10 సంవత్సరాల నుండి విజయవంతంగా కొనసాగుతుంది. ఈ బిస్మిల్లా బైతుల్ మాల్ ట్రస్ట్ తరఫు నుండి ప్రతి నెల బీదవారికి, పేదవారికి 200 రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే బీదవారు ఉన్నారో వాళ్ళకి చదువుకి కూడా అవసరమయ్యే డబ్బులు కూడా వాళ్లకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఎవరైతే బీదవారు, పేదవారు చనిపోతారో వాళ్ళకు కూడా వాళ్ళ దహనానికి సంబంధించిన ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఇలాంటి ట్రస్ట్ తరఫు నుండి ఎవరైతే మంచి హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము.
Assalamu alaikum. My name is Fauzia Tabassum. I am a volunteer of Bismillah Baitul Mal Trust. Today we have distributed nearly 55 kits to all the 55 women, those who are the part of the Bismillah Baitul Mal Trust. They take pensions from us every month.
We provide at Bismillah Baitul Mal Trust is a women charitable trust. We provide pensions to poor women and old age people. Every month we provide nearly 200 to 300 rupees to them for their basic needs, and we also donate for orphan girls marriages, and we also help for the education expenses of the poor students.